Bigg Boss season 9 inputs and leaks special కాదు, బంధాల స్పెషల్ కాదు కాదు, bigg boss మానసపుత్రుడు పుత్రిక స్పెషల్. ఇలా పేర్లు పెడితే సరిగ్గా సరిపోతాయి ఈసారి సీజన్. లేకపోతే ఏంటి, సీజన్ స్టార్ట్ అయిన 2 వారాలకే ఫ్యామిలీ నుండి మెసేజెస్, దివ్య వచ్చిన ప్రాసెస్లో మరికొన్ని లీక్స్, 5 స్టార్మ్స్ వచ్చి మరికొన్ని లీక్స్ ఇచ్చారు. దివాళీ స్పెషల్లో సాకేత్ సాంగ్స్ ద్వారా, ఆది కామెడీతో ఇంకొన్ని లీక్స్, ఇక అమర్దీప్ అర్జున్లు వాళ్ళు వచ్చి కొన్ని లీక్స్ ఇచ్చిపోయారు. ఇక ప్రతి వారం మధ్య మధ్యలో మన ఆడియన్స్ వీరి లెవెల్ ఎలివేషన్ డైలాగ్స్తో లీక్స్ ఇస్తూనే ఉన్నారు. నా శ్రీజా భరణి గారు రీఎంట్రీ ఇవ్వటం ద్వారా మరికొన్ని లీక్స్. ఇప్పుడిక ఆడియన్స్ ర్యాంకింగ్తో మళ్ళీ లీక్స్. హౌస్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు తనుజ టాప్ అని, అందుకే ఆమెతో పెట్టుకోడు. తనుజాకి కూడా తనకి చాలా ఓటింగ్ పడుతుందని తెలుసు. తనకి సమీపంలో ఉన్నది ఇద్దరు, ఒకటి ఇమ్ము, ఇంకొకటి కళ్యాణ్. కాబట్టి వాళ్ళతో ఎన్ని గొడవలు వచ్చినా మళ్ళీ ప్యాచప్ చేసేసుకుంటుంది. మొదట్లో భరణి గారిని అందరూ టార్గెట్ చేస్తుంటే అతడిని గొప్పగా ఊహించుకొని నాన్న అన్న బంధంతో కట్టిపడేసింది. మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా ఆమెకి చాలా గొప్పగా కనిపించాడు, అందుకే మళ్ళీ బంధం కలిపింది. కానీ ఇప్పుడే ఆమెకు మబ్బులు వీడిపోయాయి, భరణిలో అంత పసలేదని, అందుకే మళ్ళీ దూరం పెట్టింది. ఇక తనుజ గేమ్ నచ్చక ఎవరైనా ఆమెని నామినేట్ చేశారా ఇక అంతే, వాళ్ళు ఆ వారం బయటికి వెళ్లాల్సిందే, వెళ్ళేటట్టు చేస్తాడు bigg boss. ఒకప్పుడు bigg boss అంటే ప్రతి కంటెస్టెంట్కి వాళ్ళలో ఉన్న ప్లస్ మైనస్ అన్ని చెప్పేవారు, అందరికీ సమానంగా ఎలివేషన్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. డిమన్ పవన్ ఎంత బాగా ఆడినా అది ఎడిటింగ్లో ఎగిరిపోతుంది. మొన్నటి కెప్టెన్సీ టాస్క్లో తనూజ అసలు గౌరవ్ని ఎందుకు ఎలిమినేట్ చేసింది? అతడు గ్రీన్ ఫ్లాగ్ కోసం పట్టుబట్టాడు కాబట్టి. అది ఆమె నేచర్. కెప్టెన్ అవ్వాలి వాళ్ళకి ఛాన్స్ కావాలి అని అంటూనే మొదటి రౌండ్లోనే భరణి గారిని అవుట్ చేసేలా చేసింది. ఏదో ఒక రౌండ్లో తనుజాని తీసేయకపోతే తనుజాకే విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని దివ్య అనుకుంది, అందుకని ఆమెను తీసేసింది. అందులో తప్పేంటి? అందుకు bigg boss పగబట్టి అంతగా దివ్య వీడియోస్ ని చూపించాలా? మరి తనుజ ఏమన్నా తక్కువ స్ట్రాటజీలు వేసిందా? మరి ఆమె వీడియోలు కూడా చూపించాలి కదా. ఆమె ఏది చేసినా న్యాయం, ఆమెకు ఏది చేసినా అన్యాయం. దివ్య భరణి గారిని కావాలనే అవుట్ చేయలేదు అన్న పాయింట్ తీసుకొచ్చారు కదా bigg boss. మరి తనుజ కావాలనే భరణి గారిని అవుట్ చేసింది అన్న పాయింట్ ఎందుకు తీసుకురారు? అంతెందుకు పవన్ కూడా అన్నాడు కదా రీతుతో, నువ్వు రెబెల్ గా ఉన్నప్పుడు గౌరవ్ని కాదు నువ్వు తీసేయాల్సింది తనుజాని అని. అక్కడ అందరికీ తెలుసు తనుజాని తీసేస్తేనే వాళ్ళకి విన్నింగ్ ఛాన్సెస్ ఉంటాయని. రేషన్ మేనేజర్ గా ఈమె చేసే అతి చూసే ఎవ్వరు కూడా పోయిన వారం ఆమెకి ఓటు వేయలేదు, వచ్చిన 5 స్టార్మ్స్ కూడా. ఇప్పుడు చూడండి ర్యాంకింగ్స్ లో అందరూ నెంబర్ 1 పొజిషన్ లో తనుజాని పెట్టారు. లేకపోతే bigg boss పగబట్టేస్తాడు కదా. మరి ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి, కప్పిచ్చేయండి.